హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. I'm happy, I'm strong, I'm positive, I'm healthy. Thank you universe, I love you. Gratitude, gratitude, gratitude. మన ఛానల్ తరపున, మన వ్యూవర్స్ తరపున ఆ యూనివర్స్కి, ఆ భగవంతుడికి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా హెల్తీగా ఉన్నారు. వాళ్ళ తరపున కూడా gratitude, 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 thank you. ఈరోజు రీడింగ్ ఆ యూనివర్స్ మీకు ఎటువంటి మెసేజ్ ఇస్తుంది చూద్దామండి. ఏం మెసేజ్ ఇస్తుంది అనేది ఇప్పుడు చూద్దాము. సింపుల్, ఇది చిన్న రీడింగ్. ఊరికే ఏం మెసేజ్ ఇస్తుంది, మీకు ఎటువంటి మెసేజ్ ఇస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. యూనివర్స్ మన వ్యూయర్స్కి, సబ్స్క్రైబర్స్కి గుడ్ మెసేజ్ ఇవ్వు, వాటికి దేని గురించి మెసేజ్ ఇస్తావు, ఎవరికి కనెక్ట్ అవుతుంది ఇది రీడింగ్ అనేది చూద్దాము. Okay okay so simple reading చేస్తాను. ఇది bottom of the card. Okay, nice. So మీకు ఏం మెసేజ్ ఇచ్చింది అంటే రిలేషన్ గురించి మెసేజ్ వచ్చిందండి. సో రిలేషన్ గురించి మీరు ఏదో కొంచెం బాధలో ఉన్నారండి. మీకు యూనివర్స్ కానీ మీ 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 పర్సన్ ఎవరో మీకు దూరం అయిపోయారు, దూరంగా వెళ్ళిపోయారు, లేకపోతే మీ దగ్గరికి వస్తున్న వాళ్ళ గురించి పట్టించుకోవడం లేదు. మీరు మీ మీ పర్సన్ గురించే ఆలోచిస్తున్నారు. అంటే మీరు లైఫ్లో ఏదో పోగొట్టుకున్నారు, దాని గురించి ఆ ఆ అఫెక్షను, ఆ ప్రేమ అనేది మీకు దూరం అయింది. భగవంతుడు మీకు వచ్చి మీకు హెల్ప్ చేస్తున్నా కూడా మీకు కనిపించడం లేదు. మీరు కనీసం తిరిగి కూడా చూడడం లేదు. చాలా బాధపడుతున్నారు మీరు. సో అలా మా ఇది ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో మీరు రిలేషన్ పరంగా ఎందుకో చాలా డీలాగా ఉన్నారు. మీకు ఎంత మీ లైఫ్లో ఎంత అబ అబండెన్స్ ఉన్నా కూడా మీరు దాన్ని గురించి గుర్తించడం లేదు, చాలా బాధపడుతున్నారు. కాకపోతే మీకు మంచిగా రాబోతోందండి, కాలము బాగుంది. త్వరలోనే మీకు మంచి సంతోషకరమైన వార్త వింటారు మీరు. సంతోష సంతోషకరమైన లైఫ్ రాబోతుంది. కానీ ఇప్పుడు మీరు ప్రజెంట్ అట్లా బాధపడుతున్నారు, కానీ మీకు ఫ్యూచర్లో చాలా బాగుంటుందండి. సో మీరు ఎలా ఉందంటే హ్యాపీ లైఫ్ లీడ్ చేయబోతున్నారు. ఇంకా కొద్ది రోజులలో మీకు ఊహించని అబండెన్స్ రాబోతుంది, ఊహించని సంతోషకరమైన లైఫ్ రాబోతుంది. హ్యాపీగా అంటే మీరు కూర్చొని తిన్నా కూడా తరగనంత ఆస్తి ఆస్తి ఉన్నట్లు అట్లా అట్లా అనిపిస్తుంది మీకు. ఎందుకంటే ఆస్తి కంటే కూడా ప్రేమ రిలేషన్ బాగా ఉంటుంది మీకు. ఆ ప్రేమ రిలేషన్ దక్కబోతోంది. మీరు అనుకోండే కోరిక మీకు నెరవేరబోతోందండి తెల త్వరలో. సో ఇంతకు ముందంతా పడిండే బాధ అంతా కూడా తీరిపోయి మీరు మంచి సంతోషమైన సమయం గడపడానికే ఎదురు చూస్తుంది. గడిపే మీరు సంతోషమైన సమయం గడిపే టైం ఎదురు వస్తుంది మీకు. సో మీకు చాలా మంచిగా మీకు ఫ్యూచర్ని ఇవ్వబోతోంది. ఫ్యూచర్ మీకు లైఫ్ని ఇవ్వబోతోంది. సో బాగుంటుంది మీకు. ముందంతా భగవంతుడు ఎంత అంటే నాకేం లేదు, నాకు నాకు ఏ ఎవరు నాకు లేరు, నేను ఒంటరి, నేను నన్ను ఎవరు సరిగా చూసుకోవడం లేదు, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు అని మీరు బాధపడుతుంటారు. కానీ మీ మీ ముందర ఉండే మీరు మీ ముందర ఉండే ప్రేమ, అభిమానము రా దాన్ని మీరు గుర్తించలేకుండా ఉన్నారు. కానీ అక్కడి నుంచే కాదు, యూనివర్స్ కూడా మీకు మీకు ప్రేమను అందిస్తుంది. యూనివర్స్ నుంచి కూడా వస్తున్నా కూడా మీరు పట్టించుకోవడం లేదు. మీరు దేన్ని కూడా మీరు రిసీవ్ చేసుకోవడం లేదు. అలాంటి మీరు మీరు ఒక టైంలో మీకు మంచి హ్యాపీనెస్ వచ్చి చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. చాలా ముందంతా నేను ఆలోచించకుండా చాలా బాధపడినాను అని ఫీల్ అవుతారు. సో మంచిగా దానికి మీరు అంటే అప్పుడు తెలియ తెలియని తనంతో నేను పోగొట్టుకున్నాను, మంచి అవకాశాలని పోగొట్టుకున్నాను, మంచి స్థా అంటే మంచి అవకాశాలని నా దగ్గరకు వచ్చిన అవకాశాలను నేను పోగొట్టుకున్నానని మీరు మళ్ళీ బాధపడతారు. కానీ హ్యాపీ టైం అనేది వస్తుంది. తర్వాత మీరు ఏం చేస్తున్నారంటే మీరు మీకు దగ్గరలో ఉండే అంటే ఏదైనా కానీ అవకాశాలు, కొన్ని కొన్ని అవకాశాలు అంటే జాబ్ పరంగా కానీ లేకపోతే ఆర్థిక విషయాలలో కానీ ఏదైనా మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు వాటిని గురించి ఆలోచించాలి. అయితే హార్డ్ వర్క్ బాగా చేస్తారు, మీరు హార్డ్ వర్క్ చేస్తారు. మీరు మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తారంటే ఆ హార్డ్ వర్క్ వలన మీకు ఎంత ధనం అనేది, ధనమే కాదు ఏదైనా కూడా మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు గమనించుకోరు. అంటే రిలేషన్ కానీ లేకపోతే డబ్బులు కానీ మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు పట్టించుకోరు. ఆ హార్డ్ వర్క్లోనే నేను హై స్టేజ్కి రావాలి అని హార్డ్ వర్క్ చేస్తారు. హార్డ్ వర్క్ చేసిన తర్వాతనే మీకు లైఫ్ అనేది బాగుంటుందండి. లైఫ్ మంచి స్టేజ్కి వస్తారంటే ఫస్ట్లో మీకు తెలియక మీరు వచ్చిన అవకాశాలని పోగొట్టుకుంటారు. తర్వాత మీరు దాని మీద దృష్టి పెడతారంటే నేను ఇలా ఉండకూడదు, నేను కొంచెం హై స్టేజ్కి రావాలి అనేసి బాగా సంపాదించాలి. ఇప్పుడు కొంతమందిని చూసి అరే వాళ్ళు బాగున్నారు కదా, మనము ఇలా ఎందుకు ఉండాలి, మనం సంపాదించాలి, మనం ఇంకా బాగా సంపాదించి మనం కొంచెం మంచి స్టేజ్కి రావాలి అని ఆలోచనతో మీరు కొంచెం హార్డ్ వర్క్ చేస్తారు. హార్డ్ వర్క్ చేసినప్పుడు మీకు మంచి లైఫ్ అనేది వస్తుంది. అప్పుడు మీకు మీ లైఫ్ కూడా బాగుంటుంది. సో ఇది ఇది ఫోర్ ఆఫ్ కప్స్, ఇది త్రీ ఆఫ్ పెంటకల్స్, ఇది నైన్ ఆఫ్ కప్స్. సో ఇక్కడికి వచ్చేసరికి మీకు మంచిగా లైఫ్ లీడ్ చేస్తారు, బాగుంటుంది, మంచి అబండెన్స్ వస్తుంది, అంటే హ్యాపీనెస్ వస్తుంది. తగినట్టు మీరు వాటికి తగినట్టు మీరు మీ లైఫ్ అనేది కూడా చేంజ్ అవుతుంది. సో ఇక్కడ రిలేషన్గా రిలేషన్ పరంగా వచ్చింది. మీ మీ రిలేషను, మీ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత మీరు చాలా బాధపడతారు. అంటే మీకు వదిలిపెట్టి వెళ్ళినందుకు బాధ ఉంది, తర్వాత ఇంకొక లైఫ్ అనేది వస్తుంది, కానీ ఆ లైఫ్ గురించి కూడా మీరు పట్టించుకోరు. నాకేం లేదు, నేను నన్ను ఒంటరిని చేసినారు, నాకెవ్వరు లేరు అనే బాధలో ఉంటారు. ఆ బాధలో నుంచి వచ్చిండేది, ఆ బాధలో నేను ఏదైనా సాధించాలి, హార్డ్ వర్క్ చేయాలి అని చేస్తారు. తర్వాత మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే సన్ వచ్చింది. సో సన్ అంటేనే మీకు చాలా మంచి ఫ్యూచర్ అండి, చాలా మంచి ఫ్యూచర్ రాబోతుంది. సో అబండెన్స్ బాగా ఉండబోతుంది మీకు. ఇక్కడ సన్ అంటేనే మీకు మంచిగా లైఫ్ బాగుంటుంది, వెలుగొందుతారు. అంటే ఒకవేళ మీరు మ్యారేజ్ చేసుకున్నా కూడా మ్యారేజ్లో కూడా అంటే పిల్లలు అట్లా కావాలనుకున్నా కూడా పిల్లలు వస్తారు. తర్వాత ఒక ఒక స్టేజ్కి అనేది వస్తారండి మీరు. సో అక్కడి నుంచి బాగా మంచి ఎదుగుతారు మీరు, ఒక్కొక్క లెవెల్ ఒక్కొక్క లెవెల్ ఎదుగు ఎదుగుతూ వస్తారు. సో సో మీకు ఏదైనా కానీ అనుకోండేవన్నీ జరుగుతాయండి. మీరు అనుకోండేవన్నీ జరగబోతున్నాయి. మీరు ముందు బాధపడిండేదంతా ఆ బాధ అంతా తీరిపోతుంది. తీరిపోయి మీరు అనుకోండే స్టేజ్కి మీరు వస్తారు. సో అప్పుడు మీ లైఫ్ కూడా చాలా, అంటే ట్రావెల్ కూడా చేయొచ్చు, మీరు ట్రావెలింగ్ చేయొచ్చు, మీకు ట్రావెల్ జర్నీ చేయడం అంటే ఇష్టం ఉండొచ్చు. ఆ విధంగా కూడా మీరు గ్రో గ్రో అవుతారు. మీరు జాబ్ పరంగా కూడా ఎక్కడైనా ట్రావెల్ చేసే అవకాశం ఉంది. తర్వాత మీకు కావాల్సినవన్నీ నెంబర్ వన్గా ఉంటారండి మీరు. ఏదైనా కూడా ఏ దాంట్లో అయినా కూడా నెంబర్ వన్గా ఉంటారు. సో ఒక కింగ్ లాగా ఉంటారు, నెంబర్ వన్గా ఉంటారు. మీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. సో అబండెన్స్, న్యూ అబండెన్స్ రాబోతుంది, న్యూ బిగినింగ్ రాబోతుంది, అంత షైన్ రాబోతుంది. ఇప్పుడు సూర్యుని వెలుగును మనం తట్టుకోలేం. సూర్యుని వెలుగు ఒక్కసారి, సూర్యుడు ఒక్కసారి లేకపోతే ఎంత డల్ అయిపోతాం, అబ్బా ఎండే లేదు అని అనుకుంటాము, సూర్యుడే లేడు అనుకుంటాము. అలాంటిది ఒక్కసారి సూర్యుడు ఫుల్గా వచ్చేసినాడంటే అసలు ఎంత ఫుల్ అబండెన్స్ అంటే ఎంత వెలుగు వచ్చేస్తుంది, ఆ వెలుగును మనం తట్టుకోలేం. అట్లాంటి ఫ్యూచర్ మీకు రాబోతుంది. అంత స్టేజ్కి మీరు వస్తారు. ఇది ఇక్కడ చూస్తే నెక్స్ట్ వన్ చూస్తే ఇక్కడ చూడండి కింగ్ ఆఫ్ పెంటకల్స్ ఉంది. సో కింగ్ ఆఫ్ పెంటకల్స్ కూడా చాలా మంచి కార్డ్ అండి. కింగ్ ఆఫ్ పెంటకల్స్ అంటే ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటకల్స్ అంటే ఇంకా మీరు ఎంత స్టేజ్కి వస్తారంటే అంత టాప్ లెవెల్కి వస్తారు. మీకు ఫస్ట్లో ఏదైతే లేదు అని బాధపడినారో, లేదని మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినారో, అట్లాంటి స్టేజ్ నుంచి మీరు ఒక హై స్టేజ్కి అనేది వస్తారండి. సో మీరు డబ్బులోను, తర్వాత నేమ్లోను, పవర్లోను, పవర్ మంచి పవర్లో ఉంటారు. మంచి డబ్బు వస్తుంది మీ దగ్గర. మీకు కావాల్సినవన్నీ మీరు కొనుక్కోగలిగే స్థితికి వస్తారు. సో మీ లైఫ్ చాలా బాగుంటుంది. ఎంత స్టేజ్ అంటే ఇంకా మీరు ఎవరు ఊహించలేరు, అంత స్టేజ్ ఉంటుంది మీ లైఫ్. సంతోషమైన జీవితం ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది. సో ముందంతా పడిండే బాధకు, కష్టానికి అదంతా కూడా తీరిపోయి మీ ఫ్యూచర్ బాగుంటుందండి. ఫ్యూచర్ బాగుంటుంది. సో ఇప్పుడు బాధపడుతున్నామని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత మీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది. చాలా మంచి స్టేజ్కి వస్తారు, హై లెవెల్కి వస్తారు. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. చాలా మంచి టైము మీకు రాబోతుంది. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగ్. మీరు మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. దీనికి మీరు క్లైమ్ చేయవలసిన నెంబర్స్ డబల్ టూ, ఓకేనా? డబల్ టూ అని క్లైమ్ చేయండి. ఓకే, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి నెక్స్ట్ వీడియోలో. అంతవరకు సెలవు. నమస్తే.